భక్తుంటే సాధారణమైన వస్తువుకు ఆధ్యాత్మిక విలువ కలుగుతుందని మరోసారి నిరూపించారు తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం కొవ్వూరుపాడు గ్రామానికి చెందిన చిలక భార్గవ సాయితేజ. శివభక్తుడైన సాయితేజ తనకు నాణాలతో శివలింగం తయారు చేస్తున్నట్లు కల వచ్చిందని, ఆ కలని శివుడి ఆజ్ఞగా భావించి రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయల నాణాలను సేకరించడం ప్రారంభించారు. సుమారు రెండు నెలల పాటు దాదాపు లక్షా ముప్పై వేల రూపాయల విలువైన నాణాలతో ప్రత్యేకమైన శివలింగాన్ని తయారు చేశారు.
గోపాలపురం మండలం కోవూరుపాడు గ్రామం. మా నాన్నగారి పేరు చిలక వెంకటేశ్వరరావు గారు, అమ్మగారి పేరు చిలక పోసిరత్నం గారు, నా పేరు చిలక సాయితేజ. నాకు శివుడు అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. అలాగే ధనలింగం చెయ్యాలి, ధనలింగం చేసి పట్టిసీమలో ఉన్న వీరభద్ర స్వామికి ఆ గుడిలో ప్రతిష్ఠించాలన్న ఆలోచనతో, ఆ శివ అనుగ్రహంతో సుమారు లక్ష పాతిక వేలతోటి కాయిన్స్తో, చిల్లర కాయిన్స్ తోటి లక్ష పాతిక వేలతో ధనలింగం చేసి పట్టిసీమలో ఉన్న వీరభద్ర స్వామి ఇలా మహాశివరాత్రి సందర్భంగా ఆ గుడిలో నిత్యం పూజలు నిర్వహించేలాగా చేయడం జరిగింది. సుమారు రెండు రెండు నెలలు బట్టి రెండు నెలలు అయింది మొదలుపెట్టి. నా ఫ్రెండ్స్ సర్కిల్లోనూ భక్తులందరూ కూడా మనకి సహకరించి ఆ కాయిన్స్ అనేవి కలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ఆ పట్టిసీమ వీరభద్ర స్వామి ఆశీస్సులు మీకు ఉండాలని చెప్పి ఇలా తీయడం జరిగింది. మీకు కూడా ఒక రూపాయి అందులో ఉండాలనుకుంటే ఇంకా రెండు రోజులు టైం ఉంది. ఎవరైనా ఎవరిచ్చిన రూపాయినా రూపాయినా రెండు రూపాయలైనా ఏదైనా సరే మీది అందులో ఉంటుంది.
గతంలో అయ్యప్ప స్వామి మాల ధరించి శబరిమలకు కాలినడకన పాదయాత్ర చేసిన సాయితేజ తిరిగొచ్చాక శబరిమల ఆలయ నమూనాలోనే తన ఇంటి దగ్గర చిన్న గుడిని నిర్మించారు. ఆ అనుభవం తన జీవితాన్ని మార్చిందని, అదే ఆధ్యాత్మిక స్ఫూర్తితో ఇప్పుడు నాణాలతో శివలింగాన్ని తయారు చేసినట్లు సాయితేజ తెలిపారు. శివయ్య ఆజ్ఞ లేనిదే ఏమీ చేయలేమని, ఈ శివలింగం కూడా ఆయనే చేయించారని సాయితేజ అన్నారు. నాణాలతో తయారు చేసిన ఈ శివలింగాన్ని రాబోయే మహాశివరాత్రి రోజున పట్టిసీమ వీరభద్రస్వామి ఆలయంలో ప్రతిష్ఠించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే ఆలయ అర్చకులు అధికారులతో మాట్లాడి నిత్య పూజలు జరిగేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. తన చేతుల మీదుగా తయారైన ఈ శివలింగానికి ప్రతిరోజు పూజలు జరిగితే అది తన జీవితానికి గొప్ప ఆశీర్వాదమని భావిస్తున్నట్లు సాయితేజ చెబుతున్నారు. నాణాలతో సాయితేజ తయారు చేసిన శివలింగాన్ని చూసేందుకు గ్రామస్తులు తరలివస్తున్నారు.
तो में जान दिल का डालना बेकार है।